పైసలు కొనుక్కుంటుంది. పైసలు
ఇస్తారా ఇస్తారా ఇస్తారా? నా కాడ ఉన్నాయి కానీ ఎడికిపోతున్నా? స్కూల్కా? మీ స్కూల్ డ్రెస్ అది? నీ బ్యాగ్ బాగుంది, నాకు ఇస్తావా? ఇయ్యవా? మీ టీచర్ వచ్చిందా? దా ఇదా. ఇంకా చెప్పు ముచ్చట్లు, ఇంకేంటి విశేషాలు?
చిన్న చిట్టి మేడ
అవును బాగుంది కదా.
తీసుకోను.
బరేనా తీసుకోదా?
చిన్న బాలను తీసుకోను.
చిన్న బర్రెని తీసుకొస్తే వాళ్ళ మమ్మీ ఊరుకుంటుందా? ఇక ఆయన పేరేం పేరు? గనియా. ఇంకా మీ టీచర్ రాలేగమ్మా. సరే సరే, నిన్న తిన్నాం
నిన్న తింటే రెడ్డు దాకా నువ్వు తిండి అంటుండు,
అంటాడు, అట్లనే అంటాడు కొద్దిగా
ఆరోగ్య తిన్నా అంటుండు. నేను తింటా ఇంకా ఇది కూడా నిన్న తిన్నా,
అంట అంటమైతే తింటమే, అట్లా ఏరుకోవద్దు. నిన్న తిన్నాయి ఇవాళ తిన్నాయి.
ఇంకా ఇంకా చాలా తిన్నా నేను, అన్న తిన్నా కూడా. నాకు రా.
నేను పోనా శాన్విగా? కూర్చో, ఇంకా టీచర్ వస్తుంది కానీ. పోనా పోనా మమ్మీ? బాయా? ఇక్కడ చూడు, బాయ్. నీ బొట్టు బాగుంది కదా, ఎవరు పెట్టిర్రు?
ఉం? నువ్వే పెట్టుకున్నావా?
నేనే పెట్టుకున్నా.
అబ్బా, ఎవరు పెట్టిర్రు? నువ్వే పెట్టుకున్నావా? చూపి ఇక్కడ. వావ్, సూపర్ ఉందిరా.